ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. అందులో భాగంగా ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఐక్యమై రాజ్యాధికారం వైపు పయనించవలసిన అవసరం ఉంది. అందులో భాగంగానే మున్నూరు కాపులను కూడా సముచితమైన స్థానంలో ఎన్నికలలో గెలిచే విధంగా రాష్ట్ర పదాధికారులమైన మనందరం పనిచేయవలసిన అవసరం ఉంది. అందులో భాగంగా రాష్ట్ర పదాధికారులుగా మీ మీ ప్రాంతాలలో మున్నూరు కాపు అభ్యర్థులు ఎక్కడైతే నిలబడ్డారో వారందరికీ మనం వ్యక్తిగతంగా వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న, ఆ గ్రామంలో ఉన్న మున్నూరు కాపులను మనం వ్యక్తిగతంగా కలిసి మన అభ్యర్థిని గెలుపులో భాగంగా ఓట్లు వేయవలసిందిగా అభ్యర్థించవలసిన అవసరం ఉంది. మనం ఏదో అక్కడ నిలబడ్డ అభ్యర్థిని కలవడము అనుకుంటారు మీరు, కానీ అభ్యర్థిని కలవకుండానే ఆ గ్రామంలోకి వెళ్ళి రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు మీ పదవిని చెప్తూ మీరందరూ ఆ అభ్యర్థిని గెలిపించమని చెప్పి మీరు వెళ్ళొచ్చినట్లయితే అక్కడున్న ప్రజానికం అభ్యర్థికి చెప్తే అభ్యర్థి చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే ఆ అభ్యర్థికి మనం వచ్చి ప్రచారం చేసిపోయినట్టు తెలవాలి, కానీ మనం పోయి ఆయన ఏదో కలిసి వస్తే దానికి అంత లబ్ధి చేకూరదు. కాబట్టి మీరు ప్రతి గడప గడపకు మున్నూరు కాపు నిలబడ్డ అభ్యర్థి గ్రామంకి వెళ్ళి గడప గడపకు వెళ్ళి మన అభ్యర్థిని గెలిపించాలని మీరు వ్యక్తిగతంగా వాళ్ళని అభ్యర్థించాలని మీ అందరికీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉన్న మీ అందరికీ వినమ్రంగా రాష్ట్ర అధ్యక్షునిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇక రెండో